హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు దీపావళి సందర్భంగా దీపావళి బాంబులు అయితే కొనడానికి మనం షాప్కి అయితే వచ్చాము. మీరు చూడొచ్చు, షాపులు అయితే చాలా ఉన్నాయి. ఇది మనకి తిరునాళ్ళు జరిగే ప్లేస్. ఇది ప్రతి సంవత్సరం పల్నాడు వీరులో తిరునాళ్ళ జరిగిద్ది. ఆ గుడి దగ్గర అయితే పెట్టారు సరౌండింగ్స్ మొత్తం. మీరు చూసుకోవచ్చు షాపులు అయితే ఎన్ని ఉన్నాయో. అయితే మనకి నచ్చినవి అయితే మనం తీసుకుందాం అని చెప్పేసి వచ్చేసాం. మీరు చూడొచ్చు. అయితే వర్షం అయితే భారీ వర్షం అయితే పడింది కారంపూడిలో. అందువలన జనం వచ్చిన వాళ్ళందరూ వెనక్కి అయితే వెళ్ళిపోయారు. ఒక గంట క్రితం అయితే చాలామంది జనం ఉన్నారు ఇక్కడ. టైం చూసుకుంటే మనకి 8 అవుతుంది ప్రజెంట్. అప్పుడు జనం చాలామంది తగ్గారు. వర్షం అయితే భారీగా వచ్చింది, అందువలన జనం కొంచెం ఇంట్రెస్ట్ అయితే తగ్గి బ్యాక్ వెళ్ళిపోయారు. గంట క్రితం అయితే చాలామంది క్రౌడ్ ఉంది అక్కడ, చాలామంది క్రౌడ్ ఉంది. మీరు రద్దీగా అయితే ఉంది. దీపావళి సందర్భంగా షాపులు అయితే ఇక్కడ వేర్లగూళ్ళు అయితే పెట్టడం అయితే జరిగింది. మీరు చూడొచ్చు. అందరూ జాగ్రత్తగా అయితే కాల్చండి. దీపావళి శుభాకాంక్షలు అయితే మరొకసారి అందరికీ నేను పేరు పేరున తెలియపరుస్తున్నాను. అందరూ కూడా సుఖశాంతులతోటి హ్యాపీగా దీపావళి పండుగ అయితే జరుపుకోండి. ఎటువంటి మిస్టేక్ జరగకూడదని నేను కోరుకుంటున్నాను. మీరు చూడొచ్చు. కాబట్టి ఇక్కడ వీళ్ళు కాస్ట్ అయితే చాలా ఎక్కువ చెబుతున్నారు. తెలిసిన వాళ్ళు ఉంటే మనం రూపాయి అటు ఇటు తీసుకోవచ్చు. షాప్స్ అయితే మొత్తం చుట్టూరా 10 షాపులు అయితే పెట్టారు. దానివలన జనం అయితే ఎవరికి అనుకూలంగా ఉన్న చోట అక్కడికి వెళ్ళి తీసుకుంటున్నారు. మీరు చూడొచ్చు. 8 వర్షం పడడం కారణం వల్ల జనం అయితే తగ్గారు. ఇప్పుడు అందరూ తర్వాత రావచ్చు అని చెప్పేసి వెళ్ళారు. చుట్టుపక్కల మొత్తం ఇక్కడికే వచ్చి, ఇది మండలం ఇది, అందువలన చుట్టుపక్కల అందరూ కూడా ఇక్కడికే వచ్చి షాపింగ్ అయితే చేస్తుంటారు. ప్రతి సంవత్సరం ఇక్కడే ఉంటుంది షాపింగ్ అనేది. దీపావళి అందరు ఇక్కడికే వచ్చి తీసుకుంటుంటారు. మ్యాక్సిమం అందరూ పిల్లల కోసమే ఎక్కువ తీసుకుంటారు. కాబట్టి వీటిని కాల్చడం వల్ల వాతావరణం అయితే మనకి కాలుష్యం అయిపోద్ది. తక్కువ అయితే కాల్చండి, మనం కూడా కొంచెం వాతావరణాన్ని కాపాడిన వాళ్ళం అయితే అవుతాము. వీడియో ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోలు మీకోసం వస్తూనే ఉంటాయి. Thanks for watching. Once again happy Deepavali. మీ ఇంట్లో అందరికీ మంచి చేకూరాలని మరోసారి కోరుకుంటున్నాను. Thanks for watching. See next video.
ఏయ్ ఏయ్.